ఓ పక్క కేటీఆర్ గారిని ఓడగొట్టాలే నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేలను మేనేజ్ చేయాలి అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలే విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి నేనేమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే నా మీద మీకు కోపం ఉండొచ్చు నా మీద ఏముండో ఎవరేం చెప్పారో నాకు తెలియదు నేను మాత్రం నా ప్రాణం పోయినా కేసీఆర్ గారికి హాని జరగాలని కానీ కేటీఆర్ గారికి హాని జరగాలని కానీ కోరుకోను అది నా నైజం కాదు ఆడపిల్లలకు ఉండదు ఆడపిల్లలు ఇల్లు బాగుండాలనుకుంటారు నా మనసుకి ఎంత గాయమైతే నాకు ఎన్ని అవమానాలు అయితే నాకెంత ఇన్సల్ట్ అయితే నా మీద ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇట్లా మాట్లాడుతున్నది నా బాధ ఇది నా ఆవేదన నాన్న చూస్తలేరేంది వీళ్ళ నన్నది ఆవేదన చూసుకుంటా క్షమిస్తారేది ఇంకెన్నిసార్లు క్షమిస్తారన్నది నా బాధ అంతే తప్ప నాకేం కోపం ఉంటది ఎందుకు కోపం ఉంటది ఎంత ఎన్ని జన్మల పుణ్యం ఉంటే కేసీఆర్ లాంటి తండ్రి దొరుకుతాడు కోట్లలో ఒకరికి ఉండేటటువంటి తండ్రి నాకు దొరికిండు ఆయన లేకపోతే నేను ఎవరు ప్రపంచానికి నాకు నాకెందుకు అవసరం ఉంటది నాకేం కోపం ఉంటుంది కేసీఆర్ గారి మీద నాకు టీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు కోపం ఉంటది నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా కోరుకుని చిన్న పిల్లగాన్ని పసుగుడ్డి నెత్తుకుని ఇక్కడికి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోడ్డు మీదనే ఉన్నా ఉద్యమాలే చేస్తున్నా పోరాటాలే చేస్తున్నా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు కూడా నా ఇంటి దర్వాజాలు ఎప్పుడు తెలిసే ఉన్నాయి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు అధికారంలో ఉన్నా లేకున్నా నేను ఇట్లనే ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏమి సాగనీయకుండా నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేని చూసినట్టు ప్రతిపక్ష ఎంపీని చూసినట్టు చూసినా నేను ఇట్లనే ఉన్నా ఓపెన్ మైండ్తోనే ఉన్నా నేను కోరేది ఒకటే కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న పార్టీని కాపాడండి పార్టీలు ఉన్న కార్యకర్తలని కాపాడండి అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి నాకు కావాల్సింది ఏం లేదు కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి రాక పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు ఈయన ఆరు అడుగుల బుల్లెట్టు అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆ ఆరు అడుగుల బుల్లెట్ ఎవరికి గాయం చేస్తుంది ఎండ్ ఆఫ్ ద డే ఇయాలైతే నన్ను గాయపరిచింది రేపు రామాన్న గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామాన్న చెప్పేది ఏం లేదు జాగ్రత్తగా ఉండండి కేర్ఫుల్గా ఉండండి అట్ ద సేమ్ టైం ఈ హరీష్ రావు గారి కారణంగా గమతే ఏముంటుందంటే ఒకసారి హంపికోతారు వీళ్ళందరూ మీ అందరికీ తెలుసు ఆ స్టోరీ హంపికోయి పాటలు పాడుకుంటారు మొత్తము చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు ఒక పార్టీని వెన్నుపోటు కొడదామని డిజైన్ చేశారు ఇదంతా అంతా వీరికి తెలుసు హరీష్ రావు గారికి తెలుసు నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరీషన్న వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని అరే మామయ్యకి ఎప్పుడు ఆ సింక్ ఆర్సలు నేను మామయ్యతోనే ఉంటాను అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరూ రెదసారి దగ్గర అవుట్ చేసి నేను ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేంద్రన్న అన్న బయటికి వెళ్ళడం ఈ మహానుభావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యం రెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే రఘునందన్ రావు గారు మైనంపల్లి గారు విజయశాంతి గారు విజయరామారావు గారు ఆయన పాత పెద్ద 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 అయిన ఉండే ఈటల రాజేందర్ గారు వీళ్ళందరు పార్టీలకి వెళ్ళిపోయింది కదా పోలేదా ఇవన్నీ అరిశన చేసినాయి కాదా ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం దుబ్బాక ప్రజలకు ఇప్పటికూడా గుర్తుంటుంది వాళ్ళందరూ ఒకటే మాట ఈయన సిద్ధిపేట తప్ప రాయి రానియాడు దుబ్బాకకు ఈయన వచ్చి ప్రచారం చేసింది కాబట్టి మేము ఓటేయాలని ఓపెన్ చేన్నికలలో దానికి ఏం రాపిస్కుంటాడు ఈయన పేపర్లలో ఒంటరి పోరాటం చేసి ఓడిన హరీష్ అసలు ఓడిపోయిందే మీ వల్ల కదా మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్ అన్న డౌట్ ఏం లేదు రామన్న యూట్యూబ్లు మేనేజ్ చేసి మీడియా మేనేజ్ చేస్తాడు అంతే అంతకుమించి వేరే ఏం లేదు నేను రామాన్న రిక్వెస్ట్ చేస్తున్నా అన్న మీరు కూడా ఆ స్కిల్ నేర్చుకోండి అన్న అట్లనే ఈటల రాజేందర్ గారు ఉప ఎన్నిక దగ్గరుండే హరీషన్న గెలిపిలేదా అండి ఈటల రాజేందర్ను ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది ఇడా అని చెప్పి ఆయన ముందే డిక్లేర్ చేసి ముందే చేతిలో ఎత్తేసింది హరీష్ వై వైసోన్ మరి ఈటల రాజేంద్ర అన్నం గెలిపించొచ్చు ఈ బంధం రేవంత్ రెడ్డి గారిది హరీష్ రావు గారు అప్పటి నుంచి కొనసాగుతుంది కొత్త బంధం ఏం కాదు ఇది నేను కేసీఆర్ గారిని పెద్దల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఈయన చేస్తున్న నక్క జిత్తుల్ని దయచేసి గమనించండి బయట బయటపోతే కావచ్చు నాదేముంది వచ్చినా వాళ్ళు ఉద్యమంలోకే పోతా నాకు భయమేముంటది నాకు ఎన్నడ పదవుల మీద ఆశ లేదు